అంటే బేసికల్గా మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేసిన క్యాథలాబ్ మోస్ట్ సొఫిస్టికేటెడ్ అండి, top end cath lab machine ఇది. ఇందులో అన్ని ప్రొసీజర్స్ లైక్ యాంజియోగ్రామ్ కానీ, యాంజియోప్లాస్టీస్ కానీ, యాంజియోప్లాస్టీస్లో మళ్ళీ కాంప్లెక్స్ యాంజియోప్లాస్టీస్ అంటాము, అదే చేయొచ్చు. తర్వాత మన డివైస్ క్లోజ్, హార్ట్లో హోల్ ఉంటే డివైస్ క్లోజర్స్ చేసి హోల్ని పూడ్పించవచ్చు, అదే చేయొచ్చు. తర్వాత మనకు పెర్మనెంట్ పేస్ మేకర్స్ వేయొచ్చు. మళ్ళీ హార్ట్లో రిథమ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఎలక్ట్రోఫిజియోలాజికల్ స్టడీస్ అంటాము, అవి అన్నీ చేయొచ్చు వితౌట్ ఎనీ ప్రాబ్లం. అది బేసిక్గా మెషిన్ గురించి. అండ్ ఇది top end. Most important thing ఏంటంటే ఇది మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయింది. మనం మంచిగా లైక్ అన్ని ప్రొసీజర్ చేసుకోవచ్చు మన దగ్గర. ఎల్ఎన్జెస్ ల్యాబ్లో మన యాంజియోగ్రామ్స్తో పాటు స్టంట్స్, యాంజియోప్లాస్టీ అంటే బేసిక్గా స్టంట్ ప్రొసీజర్స్ అనమాట. లోపల ఏమైనా రక్తనాళాలు బ్లాక్ అయితే స్టంట్స్ వేసుకోవచ్చు. లైక్ ఇమీడియట్ హార్ట్ అటాక్ ఇమీడియట్గా వచ్చిన వాళ్ళకి ఇమీడియట్ క్యాథలాబ్ తీసుకుని వచ్చి బ్లాక్ అయింది ఓపెన్ చేసి స్టంట్ వేసుకోవచ్చు. అట్లాగే ఛాతిలో నొప్పి ముందు నుంచి ఉండి అలాంటి వాళ్ళకు కూడా మల్టిపుల్ వెజల్స్ బ్లాక్ ఉన్నా కూడా మల్టిపుల్ స్టంట్స్ వేసుకునే అవకాశం ఉంది మన దగ్గర. హార్ట్కి సంబంధించి ఎనీ ఎమర్జెన్సీ ప్రొసీజర్స్ అనేది మన దగ్గర చేసుకోవచ్చు.